హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఆది బ్లౌజ్తో కటింగ్ అనేది చూపించండి అక్క, చాలా స్లోగా చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అలాగే మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇదొకటి కూడా మీకు కొంచెం చెప్తానండి. ఈ వర్క్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలా అనే వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. బిగినర్స్ ఎవరైనా నేర్చుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ వీడియో కోసం అంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత అయితే వీడియో అనేది వస్తుందండి. మీరు ఒకవేళ చా ఈ వీడియో చాలా రోజుల తర్వాత ఉంటే మీరు కింద ఛానల్కి వెళ్ళి చెక్ చేస్తే వీడియో అనేది దొరుకుతుందండి. ఇలా మనకు హ్యాండ్స్తో వచ్చింది. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. ఈ వర్క్ వచ్చేసి టూ ఫిఫ్టీ వచ్చిందండి. ఇది మనకు మొత్తం నెక్ ఇక్కడ ఇక్కడ నెక్ దగ్గర మనకు వెడల్పుగా ఉంటే ఎలా కట్ చేసి ఎలా కొలత అనేది తీసుకోవాలనేది వీడియో అయితే ఉందండి. ఆల్రెడీ నేను వీడియో చేశాను, మళ్ళీ నేను మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మళ్ళీ వీడియో క్లారిటీతో తీస్తానండి. అంటే కొంచెం నేను అందులో తొందర తొందరగా చెప్పుకుంటూ వెళ్ళిపోయాను కాబట్టి కొంతమందికి అర్థం కాకపోవచ్చు. కొంచెం అర్థం కాలేదక్క స్లోగా చెప్పండి అని కామెంట్ చేస్తారు. నేను మళ్ళీ వీడియో అనేది చేస్తానండి. ఇక్కడ నెక్ దగ్గర మనకు పెద్దగా వస్తే చిన్నగా ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తాను. అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా మనం పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, ముందు భాగం ఇక్కడ ఈ ముందు భాగం కూడా పెద్దగా వచ్చేస్తూ ఉంటుంది ఇక్కడ నెక్ అనేది, ఇది ఎలా కట్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే దానికి మనం ఫస్ట్ లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నాక తర్వాతనే అది దానిపైన పెట్టేసి కట్ చేసుకోవాలి. ఆ కట్ చేయడమే చాలా డిఫికల్ట్గా ఉంటుంది అన్నట్టు. మనకు చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి, ఎందుకంటే అది మనం ఎక్కువ మనీ పే చేసి తీసుకున్న క్లాత్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి నేను వీడియో అనేది చాలా క్లారిటీగా అనేది తీస్తానండి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోండి. అయితే మీరు పేపర్ అయినా క్లాత్ అయినా కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ క్లోజ్గా ఉన్న సైడ్ ఏమో మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోండి. ఎప్పుడు కూడా ఇలానే వేసుకోవాలి. అయితే అక్క మాకు క్లాసెస్ విధంగా చెప్పండి, ఫస్ట్ బ్లా బ్యాక్ పార్ట్ చెప్పండి, తర్వాత front part, hands, shape part ఇలాంటివి చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అంటే క్లారిటీతో వీడియో ఒక్క పార్ట్ అయినా సరే కానీ మాకు బాగా అర్థం అవ్వాలి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అంటే మేము పూర్తిగా కొత్తగా నేర్చుకునే వాళ్ళం అని చెప్పేసి అలా కామెంట్ అయితే చేస్తున్నారు. వారి కోసం అని చెప్పేసి చూడండి, ఇక్కడ ఇలా కరెక్ట్గా ఉండాలి రెండు కూర, ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ రెండు కూడా మనకు కరెక్ట్గా ఉండాలి. అలాగే ఇక్కడ క్లోజ్గా ఉండే సైడ్ ఏమో మన సైడ్ వేసుకోవాలి. ఇలా ఓపెన్స్ రెండు కూడా మనకు ఆపోజిట్లు అనేటివి ఉండాలి. ఎప్పుడు కూడా మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ అలానే ఉండాలి. అయితే కింద సైడు ఇక్కడ హెచ్చు తగ్గులు అనేది వస్తూ ఉంటుంది క్లాతులకి కొన్ని వాటికి. మీరు పేపర్ పై నుంచి అలవాటు చేసుకుంటే కింద సైడు హెచ్చు తగ్గులు అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ మీరు పేపర్ మీద ఇలా అలవాటు చేసుకున్నారనుకోండి, క్లాత్ మీద కూడా చాలా ఈజీగా కట్ చేయగలుగుతారు. ఇలా కంపల్సరీగా కింద సైడ్ మార్కింగ్ చేసి ఇది కటింగ్ అనేది చేసేసేయాలి. ఇది ఇప్పుడు మనం కట్ చేసేసేయాలి. కుట్టు కోసము ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువనే తీసుకోండి. ఎందుకోసం అని అంటే హాఫ్ ఇంచ్ అంటే ఇంత, ఇందులో ఇంత, పాదం మందం అంటే ఇంత వస్తుంది. కాబట్టి మీకు పాదం మందం కుట్టు అనేది వేయడం రాకపోవచ్చు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. అందుకోసమే హాఫ్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంత హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దగా అయిపోతుంది. హాఫ్ ఇంచ్ అంటే క్లాత్ ఎక్కువగా అయిపోతుంది సైడ్కి. ఇలా కరెక్ట్గా పట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ సైడ్ జెంటిక్స్ కోసము వన్ ఇంచ్ తీసుకోండి ఇక్కడ. అలాగే మనకు ఇక్కడ సైడ్ జెంటిక్స్ కోసం ఇక్కడ సారీ ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ కోసము ఇక్కడ వన్ ఇంచు, ఇదేమో సైడ్ జెంటిక్స్ కోసం ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, అలాగే ఇక్కడ డాట్స్ కోసం టూ డాట్స్ అనేవి ఉంటాయి కదా మన బ్యాక్ సైడ్, దానికోసం వన్ ఇంచు, అలాగే సైడ్ జెంటిక్స్ కోసం ఇక్కడ ఇది ఎంత ఉంటే అంతనే చేసుకోవచ్చు, లేకుంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కానీ అలా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మీకు ఇక్కడ క్లాత్ అనేది తక్కువగా ఉంటే ఈ క్లాత్ సరిపోతుంది కాబట్టి నేను ఇది ఎంత ఉందో అంతే తీసుకున్నాను అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మీరు ఇది చూడండి, ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ ఇది ఎక్కడ ఉందో అక్కడ మార్కింగ్ చేశారు. మళ్ళీ కుట్టు కోసం మనము పైకి తీసుకోవాలి. పాదం మందం కుట్టు కోసం ఇలా పైకి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా కరెక్ట్గా చూసుకోండి. షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా మెయిన్ అంటే మీకు అర్థం కాకపోవచ్చు. ఎక్స్ట్రా మెయిన్ అంటే ఇక్కడ కుట్టు దగ్గర మెయిన్ మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అంటే ఇక్కడ మనకి ఎక్కువ ఉండాలి కదా కొంచెం క్లాత్ అనేది. పాదం మందం డిఫరెన్స్ అంటే ఇంత అండి. ఇది హాఫ్ ఇంచ్ లేదు, జస్ట్ పాదం మందం డిఫరెన్స్ ఉంది. అంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే కుట్టు అటు ఇటుగా వేస్తారు కాబట్టి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది ఇక్కడ చంకభాగం కుట్టు దగ్గర ఇలా పట్టేసి కింద ఇలా పట్టేసి ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాను చూడండి, దీనికి స్ట్రైట్గా ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలి ఎప్పుడు కూడా. అయితే ఇక్కడ మాకు షోల్డర్ దగ్గర అర్థం అవ్వట్లేదు అక్క అని చెప్పేసి అంటున్నారు. నేను టేప్తో చెప్తే అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఇక్కడ ఆది బ్లౌజ్తోనే చూపిస్తాను చూడండి. కొంచెం కిందకి జరిపేసి ఇక్కడ చూడండి, నేను కరెక్ట్గా వేసుకున్నాను. ఇది రాంగ్ సైడ్ కాదు, రైట్ సైడ్ వేసుకున్నాను. ఇలా కరెక్ట్గా వేసుకొని కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలా మొత్తం కొలతల దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ కింద పార్ట్ని కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్గా చూసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగులు చేశాను. దీన్ని ఇప్పుడు ఇలా తీసేసేయండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇక్కడ సైడ్ ఒక మార్కింగ్ చేయాలా, కుట్టు దగ్గర ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోవద్దా అంటే జస్ట్ ఇక్కడ నేను పెద్దగా వేసాను ఇక చూడండి, ఇట్లా చిన్నగా వేస్తే ఇందులో రెండు మార్కింగ్లు అనేవి వస్తాయి. పెద్దగా వేసేసాను, వెడల్పు వచ్చేసింది అక్కడ. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో మీకు ఒక్కసారి టేప్తో చెప్తానండి. నేనైతే ఈ నెక్ మీకు కరెక్ట్గా అర్థమయ్యేటట్టు చూపించాను ఆది బ్లౌజ్తోని. మీకు నేను మామూలుగా చెప్పే విధానం ఎలా ఉంటుంది అని అంటే టో ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ నేను షోల్డర్ కొలవమని చెప్తాను. ఇక్కడ మీకు అర్థం అవ్వట్లేదు కొంతమందికి, వారి కోసం అని చెప్పేసి ఇంకొకసారి ఇగో చూడండి, టూ అండ్ హాఫ్కి కొంచెం ఒక పాయింట్ అట్లా తక్కువగా ఉంది, టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. మరీ తక్కువగా ఉండద్దండి షోల్డర్ ఎప్పుడు కూడా. షోల్డర్ తక్కువగా ఉంటే భుజాలు పడిపోతాయి. అందుకోసం అని చెప్పేసి షోల్డర్ త్రీ పెట్టుకోవాలి, టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. Neck two points, two two points కానీ టూ ఇంచెస్ కానీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో మనం చూద్దాం. ఫైవ్ ఇంచెస్ వచ్చింది కరెక్ట్గా మనకు ఫైవ్ ఇంచెస్ వచ్చింది చూడండి. ఫైవ్ ఇంచెస్కి ఇక్కడ త్రీ ఇంచెస్ షోల్డర్ చూసారా, ఇక్కడ మనకు త్రీ ఇంచెస్ ఎగ్జాక్ట్గా షోల్డర్ ఉంది, టూ ఇంచెస్ నెక్ వచ్చింది. ఎప్పుడు కూడా మనం ఇంతే తీసుకోవాలి, టూ ఇంచెస్ తీసుకోవచ్చు, టూ టూ పాయింట్స్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ. ఇది మరీ లావు ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోవాలి నెక్ దగ్గర. మామూలుగా thirty five thirty five below ఉండే వాళ్ళకైతే ఇది మనకు టూ టూ పాయింట్స్ అయితే సరిగ్గా సరిపోతుంది. అంటే నెక్, భుజాలు, షోల్డర్ అవి ఏం పడిపోకుండా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మాత్రం త్రీ త్రీ తీసుకోవాలి మనం కంపల్సరీ. ఇక్కడ త్రీ తీసుకుంటే కరెక్ట్గా మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఎంత తీసుకోవాలి మళ్ళీ కింద సైడ్ అంటే దీన్ని బేస్ చేసుకుని తీసుకోవాలి ఎప్పుడు కూడా మనము. ఇక్కడ మనము నెక్ ఎంత తీసుకో, ఇది నెక్ అంటారండి, ఇదేమో షోల్డర్ అంటారు. ఇక్కడ నెక్ దగ్గర టూ టూ పాయింట్స్ అనేది తీసుకున్నాం. ఇక్కడ ఏం చేయాలా, టూ టూ పాయింట్స్ అంటే ఇంత. మళ్ళీ ఇప్పుడు కింద సైడ్ ఎంత తీసుకోవాలంటే టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఎందుకోసం టూ అండ్ హాఫ్ తీసుకోవాలంటే మనకు షేప్ అనేది రౌండ్గా ఇలా రావడం కోసం అని చెప్పేసి కింద సైడ్ టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనం టూ అండ్ హాఫ్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇక్కడ ఎంత తీసుకోవాలి అని అంటే టూ అండ్ హాఫ్ పైన తీసుకుంటే ఇంకొక రెండు పాయింట్లు ఎక్కువ వేసుకొని ఇక్కడ కింద తీసుకోవాలి. ఇప్పుడు మనము టూ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చేద్దాం. ఇలా కొంచెం అందులో అందులోనే ఇలా ఎంత తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది మార్కింగ్ అనేది చేసేద్దాం. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా మేము రెండు మార్కింగ్లు చేద్దాము. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా సరే తప్పకుండా షేర్ చేయండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూపించండి అక్క అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఇక్కడేమో మనం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. జస్ట్ ఇలా హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఎన్నిసార్లు ఎందుకు మార్కింగ్ చేస్తున్నారంటే మీకు ఇక్కడ మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు మార్కింగ్ చేస్తూనే ఉండాలి. అప్పుడే మీరు ఆ మార్కింగ్ మీదనే కటింగ్ అనేది చేస్తారు. కాబట్టి ఇక్కడ మీరు మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు ఇలా చూసుకోవాలి ఎప్పుడు కూడా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూద్దాము. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ వన్ ఇంచ్కి కొలత ఇలా తీసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇలా ఇలా తీసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ కొలత ఎంత వచ్చిందో చూద్దాం. చూడండి, కరెక్ట్గా మనకి ఫైవ్ అండ్ హాఫ్ అనేది ఉన్నది. ఇక్కడ చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ అనేది ఉంది, కరెక్ట్ సరిపోతుంది ఇది. ఇప్పుడు ఇక్కడ మనము దీని నుంచి ఇక్కడ మనం డాట్స్ కోసం, బ్యాక్ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు సైడ్ జెంటిక్స్ కోసం కొంచెం క్రాస్గా వేసుకోవాలి ఎప్పుడు కూడా. సైడ్ జెంటిక్స్ కోసం ఇక్కడ మీరు బ్లౌజులు కొన్ని గమనించండి, సైడ్ జెంటిక్స్ దగ్గర మనకి ఎప్పుడు కూడా క్రాస్గానే ఉంటుంది. షోల్డర్కి ఇలా మిడిల్లో చూసుకొని పొడవు వచ్చేసి త్రీ తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. డాట్స్ అన్నట్టు ఇవి. ఇక్కడ కింద సైడ్ నేను చూడండి కట్ చేసేస్తున్నాను, మీరు కూడా కట్ చేసేసేయాలి మార్కింగ్ చేసింది అన్నట్టు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు front part cutting, hands cutting కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. అక్క మీకు ఇది అర్థమైందో లేదో ఫస్ట్ కామెంట్ చేయండి. మీకు ఈ మెథడ్లో అర్థమైందో లేదో కామెంట్ చేయండి నాకు. దాన్ని బట్టి మీకు ఇంకా ఏ విధంగా చెప్పాలి అనేది చూస్తాను. చూడండి, ఇక్కడ వెళ్ళే క్లాత్ ఎప్పుడు కూడా ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్ ఇలా రాసి పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ వెళ్ళే క్లాత్ ఎప్పుడు వేస్ట్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మాకు నువ్వు వేసుకుంటాను ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.